Sankranti 2026 సీజన్లో విడుదలకు సిద్ధమవుతున్న భారీ సినిమాలు ఇప్పుడు నేరుగా హైకోర్టు దాకా వెళ్లాయి. టాలీవుడ్ బిగ్గీస్ గా చెప్పుకునే మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మనశంకర్ వరప్రసాద్ గారు, రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా తెరకెక్కిన the Raja Saab సినిమాల నిర్మాతలు టికెట్ ధరల పెంపు అంశంపై తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. సంక్రాంతి పండుగ అంటేనే సినిమాలకు అత్యంత కీలకమైన సీజన్. ఈ సమయంలో విడుదల అయ్యే సినిమాలపై నిర్మాతలు భారీ పెట్టుబడులు పెడతారు. అదే నేపథ్యంలో ఈ రెండు సినిమాల నిర్మాతలు ప్రీమియర్ షోలు నిర్వహించేందుకు, అలాగే టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును కోరారు. గతంలో టికెట్ ధరల పెంపును నిలిపివేస్తూ వచ్చిన ఆదేశాలను తాత్కాలికంగా సస్పెండ్ చేయాలని వారు అభ్యర్థించారు. ఇటీవలే తెలంగాణ హైకోర్టు జస్టిస్ శ్రవణ్ కుమార్ కీలక తీర్పు ఇచ్చారు. అఖండ 2 సినిమా విషయంలో టికెట్ ధరల పెంపును అనుమతిస్తూ ముఖ్య కార్యదర్శి జారీ చేసిన మెమోను ఆయన నిలిపివేశారు. టికెట్ ధరలు పెంచకుండా అధికారులు కఠినంగా అమలు చేయాలని కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పు తర్వాత తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా స్పందిస్తూ ఇకపై టికెట్ ధరల పెంపు దరఖాస్తులను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోదని ప్రకటించారు. ఈ పరిణామాల మధ్యనే ఇప్పుడు మనశంకర్ వరప్రసాద్ గారు, the Raja Saab నిర్మాతలు హైకోర్టును ఆశ్రయించడం సినీ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ సినిమాలకు సంబంధించి టీజీ విశ్వప్రసాద్, ఈశాన్ సక్సేనా, సాహు గారపాటి వంటి నిర్మాతలు గతంలో సింగిల్ జడ్జ్ ఇచ్చిన ఆదేశాలను నిలిపివేయాలని కోర్టును కోరారు. ఈ పిటిషన్ పై తెలంగాణ హైకోర్టు ఇవాళ విచారణ జరపనుంది. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా జనవరి 12, 2026న సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. చిరంజీవి సినిమా అంటేనే పండగ వాతావరణం ఉంటుంది. సంక్రాంతి సీజన్ కావడంతో ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు ప్రభాస్ హీరోగా దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్న the Raja Saab cinema జనవరి 9, 2026న ప్రేక్షకుల ముందుకు రానుంది. హర్రర్, ఫ్యాంటసీ వినోదం, ఎమోషన్ కలయికగా రూపొందిన ఈ సినిమా ప్రభాస్ కెరీర్ లో కొత్త అనుభూతిని ఇస్తుందని చిత్ర బృందం చెబుతోంది. ఇప్పుడు టాలీవుడ్ వర్గాలన్నీ తెలంగాణ హైకోర్టు తీర్పుపైనే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. టికెట్ ధరల పెంపుకు కోర్టు అనుమతి ఇస్తుందా, ప్రీమియర్ షోలకు గ్రీన్ సిగ్నల్ వస్తుందా అన్నది ఈ రోజు విచారణ తర్వాత తేలనుంది. ఈ నిర్ణయం Sankranti 2026 బాక్స్ ఆఫీస్ లెక్కలపై భారీ ప్రభావం చూపే అవకాశం ఉందని మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.